హలో హాయ్ ఫ్రెండ్స్, టమాటా తోట చూస్తారు కదా ఎలా ఉందో. మన టమాటా తోట మా ఏరియాలో అయితే టమాటాలు అయితే లేవండి. ఇదే నాది ఒకటే ఉంది ఈ తోట. మాకు చుట్టుపక్కల పది కిలోమీటర్ల దూరంలో అయితే టమాటా తోటలు అయితే మొత్తానికి లేవు. మా సైడ్ భూమి మీద పండిస్తారు. వీటికన్నా రేట్ వస్తుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా ఏరియాలో అయితే కేజీ టమాటా వచ్చేసి టెన్ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ మధ్యలో అయితే అమ్ముతుర్రు. మనకు టమాటా బాక్స్ వచ్చేసి టూ హండ్రెడ్ అమ్ముతుర్రు ఇక్కడ. టూ హండ్రెడ్ అంటే మన దగ్గర టూ హండ్రెడ్ తీసుకుని వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ దాకా అయితే లాభం తీసుకుంటారు. పండించిన రైతుకైతే లాభం లేకుండా పోతుంది ఎక్కడైనా కానీ. మన అదే మన రైతుల దగ్గర తీసుకోమంటే ఎవరు కూడా తీసుకోరు. అదే మనం వేరే వాళ్ళకు దళారులకు అమ్ముతాం కదా, వాళ్ళ దగ్గర అయితే కొనుక్కోవడానికి అయితే ముందుకు వస్తారు. నేను టమాటా తోట అయితే ఇగో చూస్తారు కదా, నేను పెట్టడం అయితే ఇదే ఫస్ట్ సారి. ఈ ప్రజెంట్ అయితే నా తోట ఇలా ఉంది. మనకు ఇప్పుడున్న ఇరవై రూపాయల కంటే ఇంకొక పది రూపాయలు ముప్పై రూపాయలు సీదా పైన కానీ మనకైతే ప్రాఫిట్ ఉంటుంది. మనకు ఒక బాక్సుకు ఇరవై కిలోల బాక్సుకు వచ్చేసి ఐదు వందలు అయినా కానీ మనకు ప్రాఫిటే ఉంటుంది. అలాంటిది ఇప్పుడు రెండు వందలు అయితే పోతుంది మా దగ్గర. మొన్నదాకా నూట యాభై దాకా వెళ్తుండే బాక్సు, ప్రజెంట్ అయితే రెండు వందలు పోతుంది టూ డేస్ త్రీ డేస్ నుంచి. ఇంకొక టూ త్రీ డేస్లో అయితే నాకు తెలిసి త్రీ హండ్రెడ్ దాకా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తారు ఇక్కడ. మాది మా ఏరియాలో పెద్ద మార్కెట్ అంటూ లేదండి. ఎవరైనా మదనపల్లి అక్కడైతే పెద్ద పెద్ద మార్కెట్లు ఉంటాయి కదా. మా మా మార్కెట్లో అయితే మోస్ట్లీ డైలీ ఒక వెయ్యి బాక్సుల కంటే ఎక్కువ అయితే అమ్మడం పోవండి. అది కూడా చెప్తున్నాను, ఎందుకంటే మాది ఇక్కడ జగిత్యాలలో చుట్టుపక్కల వాళ్ళే తీసుకెళ్తారు. ఇక్కడ ధర్మపురి ఇక్కడ అయితే వచ్చి తీసుకెళ్తారు. ప్రజెంట్ అయితే టమాటాలు అయితే ఇది అయిపోయిన తోట చూస్తారు కదా. ఇది దీనికైతే మొత్తం మనం ఒక్క టమాటా కూడా ఖరాబ్ కాకుండా అయితే మొత్తం ట్వంటీ రూపీస్ కేజీకి అయితే నేను ఊళ్ళోనే విలేజ్లోనే అమ్మేసా ఇవి అమ్మేశాను ఇవి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళారు. నేనైతే బయటకైతే ట్రాన్స్పోర్ట్ ద్వారా ఎక్కడికైతే ఇవ్వలేదు. మనకు పెట్టిన పెట్టుబడి అయితే ఈ టమాటా తోటకైతే వచ్చింది. మనం ఇప్పుడు పెట్టిన ఇట్లకైతే కాయలు చూస్తారు కదా, కనబడుతున్నాయి కదా, అవి ఇట్లకైతే పెట్టుబడి అయితే ప్రాఫిట్ అయితే రావాలనుకుంటున్నా. మన యాభై వేల పెట్టుబడి అయితే ఇప్పటికైతే థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే వచ్చింది ఈ చెట్లకి. అన్నిట్లకి అన్ని చెట్లకైతే యాభై వేల పెట్టుబడి అయితే పెట్టినాయి. సరే బాగా పెట్టుబడి అయితే పెట్టలేదు నేను. చూద్దాం మనం రేట్ అనేది అవిట్లకన్నా ఇంకొక ఫిఫ్టీన్ థౌసండ్ వస్తే మనకు పెట్టిన పెట్టుబడి అయితే వెళ్తుంది. మరి ఇంకొక ప్రాఫిట్ ఏమైనా వస్తుందా, మనం పెట్టిన పెట్టుబడి వస్తుందా అన్నది చూద్దాం లాస్ట్ వరకు. చూస్తారు కదా, ఈ టమాటా తోటకైతే ఇవి కాయలు అయితే అయిపోయినాయి. ఈ చెట్లకైతే నేను బీర చెట్లు అయితే తీసుకొస్తా అని బీరెత్తులు అయితే తీసుకురావడం జరిగింది. ఇవే చెట్లకు మనం బీర చెట్లను పెట్టుకుందాం. మనం ఇవే చెట్లకైతే బీర చెట్లను పెట్టుకుంటే అయితే ఆ బీరకాయలన్నా ప్రాఫిట్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంలో అయితే నేనైతే బీర విత్తనాలు అయితే తీసుకొచ్చాను. మన టమాటాకి ఎందుకంటే మనం పెట్టిన పెట్టుబడి వచ్చింది కాబట్టి మనం ఇవి తీసేసి మళ్ళీ కొత్త క్రాప్ పెట్టాలంటే మళ్ళీ డబల్ ఖర్చు అవుతుంది కదా, మల్చింగ్ పేపర్ వేయాలన్నా కానీ. మనకైతే ఇవే చెట్లకు పెట్టుకున్నాం అనుకో, ఆ వీటికి మనం కట్టెలు వాతడు అవసరం లేదు, ఆ పైకి కాస్తాయి కాబట్టి. ప్రజెంట్ అయితే ఈ కాయలు అయితే మొత్తం పూర్తి అయితే అయిపోయినాయి. ఇంకొక షా లాస్ట్ అయితే కొన్ని కొన్ని తెంపేస్తే మొత్తం టోటల్గా కంప్లీట్ అయిపోతాయి. రేపు పెట్టాలనుకుంటున్నాను, ట్వంటీ డేట్ నాడు అయితే పెట్టాలనుకుంటున్నా. చూద్దాం బీరల కన్నా ప్రాఫిట్ వస్తుందా మరి అవి ఇట్లా కూడా ఏమైనా అవుతుందా అని. మనం ఏంటంటే ఇప్పటికే మనం పెట్టిన పెట్టుబడి తీసుకోవడం గగనంగా ఉంది టమాటా తోటలల్లో. ఇలాంటి వారు ఎవరైనా ఉంటే బీన్స్ కానీ బీరకాయ కానీ సొరకాయలు కానీ ఇలాంటివి అయితే పెట్టుకుంటే అవిట్లలో అయితే ప్రాఫిట్ అవిట్లలో అయితే ప్రాఫిట్ అయితే తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అవిట్లో కూడా పెట్టుబడులు అయితే బాగా పెట్టద్దు, మనం పెట్టి వదిలేయాలి అంతే. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.